విశ్వ మోసం చేయడంతో తిరుపతితో అమూల్య పెళ్లి చేసి ఇంటికి తీసుకువచ్చిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు విశ్వ అమూల్యను మోసం చేయడం ఏంటి? మరి తిరుపతితో పెళ్లి చేసి నర్మద ఇంటికి తీసుకురావడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా వల్లి ప్రేమ నర్మద చేతిలో చాలా గట్టిగానే చిక్కుకుంటుంది. ఎందుకంటే ఎంఏ సర్టిఫికెట్లు తీసుకురమ్మని చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే పుట్టింటికొచ్చి లబోదిబ్బమంటుంది. ఇంకా కొంపలు ముంచే తెలివితేటలు ఉన్నాయి కదా భాగ్యానికి, నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను కదా, ఏం చేయాలో అదే చేస్తాను, నీ సర్టిఫికెట్స్ గొడవ ఏమీ లేకుండా చేస్తాను కదా అని చెప్పి ధైర్యం చెప్పి కూతుర్ని కాస్త పుట్టింటికి పంపించేస్తుంది. పుట్టింటికి పంపించేసేసరికి ఈ గొడవ నుంచి బయట పడాలి అంటే మరొక గొడవ పెట్టాలి అన్న ఉద్దేశంతో ఇంకా భద్రావతి వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఏంటి భద్రావతి గారు, ఆ నర్మద అడ్డు లేకుండా చేయాలి అని చెప్పాను కదా, అయినా మీరు నా మాట వినిపించుకోలేదేంటి అని చెప్పనేసరికి, నర్మద అడ్డు లేకుండా చేయడం మా వల్ల కాలేదు, చూసావు కదా నా తమ్ముణ్ణి జైల్లో పెట్టించింది ఆ నర్మద. ఆ నర్మద మామూలుది కాదు, తనని తక్కువ అంచనా వేసి ఉద్యోగంలోంచి తీయించేయాలని ప్రయత్నించినా నర్మద మాత్రం అటు తిప్పి ఇటు తిప్పి మాకే మా చేత్తో దెబ్బ తగిలేటట్టు చేసింది అని చెప్పి భద్రావతి కాస్త చెప్తుంది. అయినా మేము మీకు అప్పగించిన పని ఆల్మోస్ట్ అయిపోయింది కదా, అమూల్య మా విశ్వ ప్రేమలో పడిపోయింది, ఇంకా వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడమే అని చెప్పాను కానీ చెయ్యండి మరి, రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా అని చెప్పాను కానీ దాని గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి, దేని గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా మాకేమన్నా అమౌంట్ ఇచ్చేది ఉందా అని చెప్పాను కానీ ఇంకెందుకు, మీరు చేసిన పనికి 10 లక్షలే ఎక్కువ అని చెప్పి భద్రావతి కాస్త కంగు తినేటట్టుగా భాగ్యానికి చెప్తుంది. ఏంటి భాగ్యం ఆవిడ అలా మాట్లాడుతుంది అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదయ్యా, కానీ వీళ్ళు రెండు కుటుంబాలని ఒకటి చేయడం కోసం కాదు, ఏదో ప్లాన్ చేశారు, అదేంటో మనకు తెలియడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడ రోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు విశ్వక్ వెళ్తాడు కదా, విశ్వక్ అలాగే ఇంకా తనని కాస్త రోజు బండెక్కించుకుని తీసుకువెళ్తాడు. రోజు బండెక్కించుకుని తీసుకువెళ్ళేసరికి బండి మీద విశ్వక్ బండి మీద వెళ్తుంది. అలా వెళ్తూ వెళ్ళడంతో ఒక్కోసారి కావాలనే ప్లాన్ చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ తనని పెళ్లి చేసుకోవాలని ఉద్దేశం కాదు, తన జీవితాన్ని నాశనం చేయాలని. రామరాజే వచ్చి విశ్వ కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలి తన కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అని బ్రతిమాలి మరీ అడగాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడ విశ్వకు ఇటు వీళ్ళు ప్లాను రివర్స్ చేస్తారు. ముందు పెళ్ళి అనుకుంటారు కానీ దాని జీవితాన్ని నాశనం చేశారా విశ్వక్ అని చెప్పి భద్రావతి ఒక ఆడదయ్యుండి తన చెల్లెలు కూతురి జీవితాన్ని నాశనం చేయమని చెప్తుంది. చెప్పేసేసరికి అది మనసులో పెట్టుకుని కాలేజీకి వెళ్తూ వెళ్తూ ఇంకా ఒక చోటకి వెళ్ళేసరికి బురదలోంచి పోనివ్వడంతో బురద డ్రెస్కి బాగా బురద అయిపోతుంది. బురద అయిపోయేసరికి ఏంటి విశ్వ ఇలా చేసావు, ఇప్పుడు ఈ బురద అయిపోయిన డ్రెస్తో నేను ఎలా ఇంటికి వెళ్ళాలి అనగానే దగ్గరే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లుంది, అక్కడికి వెళ్ళి డ్రెస్సు క్లీన్ చేసుకుని అప్పుడు వెళ్ది కానీ అనగానే వద్దొద్దు కాలేజీ వాష్రూమ్లోనే క్లీన్ చేసుకుంటాను అని చెప్పనేసరికి ఏం కాదు మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇక్కడే, పర్వాలేదు ఏం కాదు, తన చెల్లెలుంది తను కూడా కాలేజీకి వెళ్తుంది, పద వెళ్దామని చెప్పి వెళ్తాడు. తీరా మోసి వెళ్ళేసరికి అయ్యో మా ఫ్రెండ్ లేడే, మా ఫ్రెండ్ ఎక్కడికి వెళ్ళుంటాడు అని చెప్పి వాడికి ఫోన్ చేసినట్టు ఫోన్ చేస్తాడు. ఒరే నేను అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళానురా, ఆ రూమ్ తాళాలు అక్కడే పూల కుండీ కింద పెట్టాను, నువ్వు ఆ రూమ్ తాళాలు తీసుకో అని చెప్పనేసరికి సరేనని చెప్పి రూమ్ తాళాలు తీసుకుని లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళమూల్య లోపలికి వెళ్ళి డ్రెస్ క్లీన్ చేసుకో అని చెప్పాను కానీ ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో జ్యూస్ ఉంది తాగండి అని వాడు మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఏంటి మీ ఫ్రెండేనా అని చెప్పాను కానీ అవును ఫ్రిడ్జ్లో డ్రింక్ ఉందంట తాగండి వచ్చేస్తున్నాను అని చెప్పాడు అనగానే లేదు విశ్వ అర్జెంటుగా బయలుదేరి వెళ్ళాలి అని చెప్పాను కానీ జ్యూసే కదా జ్యూస్ తాగి వెళ్ళిపోదాం, మళ్ళీ వాడు బాధపడతాడు అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి జ్యూస్ను కాస్త 2 గ్లాసుల్లో వేసి ఒక దాంట్లో నిద్ర మాత్రలు వేసి ఇంకా తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఆ నిద్ర మాత్రలు వేసింది కాస్త అమూల్యకి ఇచ్చేసరికి అమూల్యకి ఏం తెలుసు పాపం, విశ్వ ప్రేమించాడు అంటే నమ్మింది, రెండు కుటుంబాలు ఒకటవుతాయంటే నమ్మింది. ఇంకా నమ్మినందుకు గాను ఆ కూల్ డ్రింక్ ఇవ్వడంతో ఆ కూల్ డ్రింక్ మంచం మీద కూర్చుని తాగుతారు. అలా కూర్చుని తాగేసరికి అలా మత్తొచ్చేసి అలా వెనక్కి పడిపోతుంది. పడిపోయేసరికి విశ్వ కాస్త అమూల్య జీవితాన్ని నాశనం చేసేస్తాడు. ఇంకా ఏమీ తెలియనట్టు సారీ అమూల్య మనిద్దరం తొందరగానే పెళ్లి చేసుకుందాము అని చెప్పనేసరికి ఏంటి విశ్వ ఎంత తొందరపాటు నిర్ణయం తీసుకున్నావు అనగానే నిన్న పరిస్థితిలో చూసి ఏం చేయాలో అర్థం కాలేదు, చూడు నువ్వు నన్ను ఎలా దగ్గరికి లాక్కున్నావో అంటూ ఇంకా తన బుగ్గల మీద అది లిప్స్టిక్ మరకలు అవన్నీ చూపించి విశ్వ కాస్త ఇంకా అమూల్యను మాయిచేస్తాడు. ఇంకా ఎలాగా పెళ్లి చేసుకోబోతున్నాం కదా అని చెప్పి అమూల్య అనుకుంటుంది. అమూల్య అనుకునేసరికి ఇంకా రోజు కాలేజీకి తీసుకువెళ్ళడం తీసుకురావడం అంటే వాడి మీద కొంచెం ఇష్టం పెరుగుతుంది. తీసుకువెళ్ళడం తీసుకురావడం ఇంతవరకు బాగానే ఉంటుంది. ఒక నెల రోజులు అయ్యేసరికి తనకి అనుమానం స్టార్ట్ అవుతుంది. అనుమానం స్టార్ట్ అయ్యేసరికి ఏంటిది, నాకు ఎప్పుడూ కరెక్ట్గానే కదా వస్తాయి, ఇంకా రాకపోవడం ఏంటి అని ఆలోచనలో పడుతుంది అమూల్య. ఆలోచనలో పడేసరికి ఇంకా వల్లి వదిన నీకు విషయం చెప్పాలి అనగానే ఏంటమూల్య అని చెప్పాను కానీ ఇక్కడ కాదు ఇలా రా వదిన అంటూ విషయం మొత్తం జరిగిందంతా కూడా చెప్తుంది. ఏంటమూల్య ఏం మాట్లాడుతున్నావు, అసలు అలా ఎలా చేశావు అని చెప్పాను కానీ నేనేం చేశాను వదిన, డ్రెస్కి బురదంటింది, ఫ్రెండ్ ఇల్లే క్లీన్ చేసుకుంది కానీ రా అని వెళ్తే వెళ్ళాను, మరి ఏమైందో ఏంటో సడన్గా నాకు నిద్ర పట్టేసింది. అక్కడే నిద్రపోయేసరికి మెలకు వచ్చి చూసేసరికి ఇలా జరిగింది. తొందరలోనే పెళ్లి చేసుకుందామన్నాడు కదా అని సరే అన్నాను. ఇప్పుడేమో రోజు తీసుకెళ్ళి తీసుకొస్తున్నాడు. నాకు ఎప్పుడూ ప్రతి నెల వచ్చేసేది, కానీ ఇప్పుడు రాలేదు, ఎందుకో భయంగా ఉంది వదిన అని చెప్పనేసరికి ఏం కాదులే, ఒక్కొక్కసారి అలానే అవుతాయి, నువ్వేం టెన్షన్ పడకు, తొందరపడి ఈ విషయం ఎవరికి చెప్పకు అని చెప్పనేసరికి సరే వదిన అని చెప్పి ఇంకా కాలేజీకి వెళ్తుంది. వెళ్ళేసరికి సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోవడంతో ఏమైంది ఏమైంది అని చెప్పాను కానీ కొంచెం నీరసంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయాను లేవే, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి అందరికీ నచ్చ చెప్తుంది. కానీ తనకు అనుమానమే ఇలా జరిగేసరికి అనుమానమే స్టార్ట్ అవుతుంది. నెల గడిచిపోతుంది. విశ్వకి ఈ విషయం చెప్తుంది. తను టెస్ట్ చేసుకునేసరికి విశ్వకు చెప్తుంది. చెప్పేసేసరికి ఆ రోజేదో మత్తులో చేసేసాను అంతే, నాకేం సంబంధం ఉంది అని చెప్పాను. కానీ అదేంటి విశ్వ, పెళ్లి చేసుకుందామని అన్నావు కదా, అందుకే ఆ రోజు జరిగిన దాని గురించి నేను పెద్దగా పట్టించుకోలేదు, కాబోయే భర్తవే కదా అని చెప్పనేసరికి కాబోయే భర్తనే కానీ ఇంకా కాలేదు కదా, అయినా నిన్ను పెళ్లి చేసుకుందామనుకున్నాను, నువ్వు నాతోనే ఉన్నావో ఇంకెవరితో ఉన్నావో నాకేం తెలుసు అంటూ వల్గర్గా మాట్లాడతాడు. మాట్లాడేసరికి అదేంటి విశ్వ అలా మాట్లాడతావు, ఆలోచించుకో విశ్వ, మీ అత్తయ్యకి చెప్పు, ఏదో ఒకటి చెయ్యి, పెద్దమ్మకి చెప్పి ఒప్పించు, ఏదో రకంగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడే విశ్వ అని చెప్పనేసరికి అబార్ట్ చేసేసుకో అని ఏదో చెప్తాడు. చేసేసుకోమనేసరికి ఏం మాట్లాడుతున్నావు విశ్వ అని చెప్పాను. కానీ నువ్వు నచ్చినట్టు చేసుకో, ఇక మీదట నాకు ఫోన్ చేయకు, అయినా నీ మీద నాకు అనుమానం ఎక్కువే అవుతుంది, నువ్వు ఎవరితోని మాట్లాడమని నాతో ఇంత ఈజీగా పడిపోయేసరికి నాకు అనుమానం స్టార్ట్ అయింది, అయినా ఇంకా నాకు ఫోన్ చేయకు అంటూ ఆ రోజు నుంచి కూడా విశ్వ ఫోన్ చేయడం మానేస్తాడు. విశ్వకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడు. ప్రతిరోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు విశ్వ ఉన్నాడేమోనని చూసుకుంటూ వెళ్తుంది. బాల్కనీలోనే ఉంటాడు కానీ అమూల్య వంక కూడా చూడడు. ఇంకా అమూల్య బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండేసరికి ఇదంతా కూడా ఒకరోజు నర్మద గమనిస్తుంది. నర్మద గమనించేసరికి ఏంటి అమూల్య విశ్వ వంక అలా చూస్తుంది, విశ్వ అమూల్యం చూసి మూతిందుకు తిప్పుకుంటున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇంకా నర్మద కాస్త గమనిస్తుంది. గమనించేసరికి ఒకరోజు కాలేజీకి వెళ్తుంది. వెళ్ళడంతో అమూల్య అమూల్య అని చెప్పి పిలుస్తుంది. పిలవడంతో అమూల్య వెళ్ళేసరికి ఏంటొదినా అని చెప్పాను. కానీ ఏమైంది అమూల్య, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? విశ్వవంక నువ్వెందుకు చూస్తున్నావు? అసలు ఏం జరిగింది? నీ ముఖంలో కూడా చాలా నాకు డల్నెస్ కనిపిస్తుంది. ఎప్పుడు యాక్టివ్గా ఉండే నువ్వు చాలా నీరసంగా కనిపిస్తున్నావు. అసలు ఏమైంది అమూల్య? ఏదైనా విషయం ఉందా? నువ్వు నా దగ్గర చెప్పడానికి భయపడుతున్నావా? నేను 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 నీకు అమ్మలాంటి దాన్ని, వదిన కూడా అమ్మలాంటిదే. చెప్పమూల్య, అసలేం జరిగింది అని చెప్పనేసరికి అది వదిన అని చెప్పి నర్మదను పట్టుకుని ఏడుస్తుంది అమూల్య. ఏడ్చేసరికి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏం జరిగింది అని చెప్పాను. కానీ ఇక్కడ కాదు, నువ్వెలా రా అని చెప్పి ఒక పార్క్ ఉంటే పార్క్ దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టి ముందు ఇది జ్యూస్ తాగు అని చెప్పి జ్యూస్ ఇచ్చి, చెప్పమూల్య అసలు ఏం జరిగింది, ఎందుకు నువ్వు ఇంత నీరసంగా ఉన్నావు, విశ్వక్ గురించి ఎందుకు వాళ్ళ ఇంటి వైపు చూస్తున్నావు, నిన్ను చూడడంతో విశ్వక్ ఎందుకు మొహం తిప్పుకుంటున్నాడు, చెప్పమూల్య ఏం జరిగింది అని చెప్పాను. కానీ మొత్తం జరిగిన విషయం, ఈ వల్లి ఇద్దరిని కలపడానికి చేసిన ప్రయత్నం మొత్తం అంతా కూడా చెప్తుంది అమూల్య అయితే. చెప్పేసరికి ఏంటి ఇంత జరిగిందా అని చెప్పాను. కానీ అవునొదినా అని చెప్పనేసరికి అసలు వల్లి ఇలాగెందుకు చేసింది అనగానే రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని చెప్పింది. సరే కదా, రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా, మా అమ్మకు పుట్టినిల్లు లేదని బాధపడుతుంది కదా అని చెప్పి నేను సరేనన్నాను. కానీ ఇలా విశ్వ నా జీవితాన్ని నాశనం చేసి కొన్ని రోజులు బాగానే మాట్లాడాడు. నేను ఎప్పుడైతే కడుపుతో ఉన్నాను అన్న విషయం తెలిసిందో ఆ క్షణం నుంచి నన్ను నాతో మాట్లాడడం మానేశాడు. నన్ను అబార్ట్ చేసుకోమని చెప్తున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు వదినా, నాకు చాలా భయంగా ఉంది. నాన్నకు తెలిస్తే నాన్న బ్రతకగలరా? ఇంత అవమానం నాన్నకు తీసుకొస్తానని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి విశ్వకు ఫోన్ చేయి అనగానే ఫోన్ చేశాను వదిన, నా నెంబరు బ్లాక్ చేస్తాడు అని చెప్పనేసరికి సరే నేను విశ్వతో మాట్లాడతాను, తొందరపాటు నిర్ణయం ఏమీ తీసుకోవద్దు అని చెప్పాను. కానీ సరే వదిన అని ఇంకా అమూల్యను కాస్త ఇంకా కాలేజీకి పంపించేస్తుంది. కాలేజీకి పంపించేసేసరికి అమూల్యకు బాగా వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. వామిటింగ్స్ అయిపోయేసరికి ఏమైందే, ఎందుకింత నీరసపడిపోతున్నావు, కళ్ళు తిరిగి పడిపోతున్నావు, వాంతులు కూడా అవుతున్నాయి, అసలు ఏమైంది, మీ నాన్నకు ఫోన్ చేయనా అని చెప్పాను. కానీ వద్దొద్దు, నర్మద వదినకి ఫోన్ చెయ్యి అని చెప్పనేసరికి నర్మదకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి నర్మద వచ్చి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళడంతో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి తను మూడో నెల, ఇప్పుడు అబార్షన్ చేయడానికి కూడా అవకాశం లేదు. తను చాలా నీరసంగా ఉంది, ఏం చేయాలో కూడా తెలియడం లేదు. ఇప్పుడు కనుక అబార్షన్ చేస్తే బిడ్డకి తల్లికి కూడా ప్రమాదమే అని చెప్పనేసరికి ఏం చేసినా అర్థం కాని పరిస్థితిలో ఉంది. వదిన నేను ప్రాణాలు తీసుకుంటాను వదిన, నన్ను వదిలే వదిన అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ మరి ఏం చేయమంటావు, నాన్న పరువు నేను తీయలేను, ఇలా జరిగిందని నాన్నకు తెలిస్తే ఇంకేమైనా ఉందా, నా కడుపులో వాళ్ళ ఇంటి బిడ్డ విశ్వక బిడ్డ పెరుగుతున్నాడని తెలిస్తే నాన్న ప్రాణాలు తీసుకుంటారు వదిన, నా మూలంగా నాన్న పరువు పోవడానికి వీల్లేదు అని చెప్పనేసరికి సరే నువ్వు ఏమో ఆలోచించుకో, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఆ నిర్ణయాన్ని అమలు చేసే ముందు నేను ఒక వ్యక్తితో మాట్లాడాలి, నువ్వెక్కడే ఉండు అని చెప్పి వెంటనే తిరుపతికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటమ్మా నర్మదా అని చెప్పాను కానీ బాబాయ్ నేను నీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ ఎక్కడున్నావమ్మా అని చెప్పాను కానీ నేను పలానా హాస్పిటల్ దగ్గర ఉన్నాను అని చెప్పనేసరికి హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. ఎక్కడికి వచ్చావేంటమ్మా నర్మదా అని చెప్పాను కానీ బాబాయ్ ఆవేశపడకండి, నేను దీనికి సరైన సొల్యూషన్ ఆలోచించాను అనగానే దేని గురించి చెప్తున్నావమ్మా అనగానే విశ్వ అమూల్యని మోసం చేశాడు బాబాయ్ అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు నర్మదా, విశ్వ అమూల్యని మోసం చేయడం ఏంటి అని చెప్పనగానే జరిగిన విషయము వల్లి విషయం మొత్తం అంతా చెప్పుకొస్తుంది. చెప్పుకొచ్చేసరికి ఏంటి వల్లి ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిందా, వల్లి వాళ్ళిద్దరినీ ఒకటి చేసి ఇప్పుడు ఆ విశ్వగాడు అమూల్య జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టు తప్పించుకు తిరుగుతున్నాడా అని చెప్పాను. కానీ అవును బాబాయ్, ఇప్పుడు ఈ విషయం మామయ్య గారికి గనక తెలిస్తే మామయ్య గారు ఆ విశ్వ ప్రాణాలు తీసేస్తారు, లేదంటే మామయ్య గారు ప్రాణాలు తీసుకుంటారు, పరువు పోయింది అంటారు అని చెప్పనేసరికి మరి ఏం చేయమమ్మా అని చెప్పాను. కానీ నువ్వు అమూల్యను పెళ్లి చేసుకోవాలి బాబాయ్ అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు, అమూల్యను నా చేతులతో ఎత్తుకుని పెంచాను, నేను అమూల్యని ఎలా పెళ్లి చేసుకోగలను, సుమారు నాకు అమూల్యకు 10 సంవత్సరాలు డిఫరెన్స్ ఉంటుంది వల్లి నర్మదా, మా ఇద్దరికి 10-12 సంవత్సరాలు వయసు డిఫరెన్స్ ఉంటుంది, తనను నేనెలా పెళ్లి చేసుకోగలను, ఆ విషయం గనక మా బావకు తెలిస్తే మా బావ నన్ను ప్రాణాలతో మిగులుస్తాడా అని చెప్పాను. కానీ పెళ్ళయిన తర్వాత ఏమీ అనరు, ఆ నీలాంటి మంచి అల్లుడు దొరికినందుకు సంతోషపడతారు, తర్వాత మామయ్యకి జరిగిన విషయం అంతా నేను చెప్తాను, నీ తప్పు లేదని ఈ పెళ్లి చేసింది నేనేనని చెప్తాను అని చెప్పనేసరికి వద్దమ్మా అని చెప్పాను. కానీ లేదు బాబాయ్, లేదంటే అమూల్య ప్రాణాలు తీసుకుంటానంటుంది, అమూల్య ప్రాణాలు కాపాడాలంటే మనకి ఇదొకటే మార్గం, రా బాబాయ్ అని చెప్పి లోపలికి తీసుకువెళ్తాడు. అదేంటి మామయ్యని తీసుకొచ్చావేంటి వల్లి నర్మద వదినా అని చెప్పాను. కానీ నువ్వు మీ మామయ్యని పెళ్లి చేసుకోవాలి, ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు. నువ్వు కడుపుతో ఉన్నానన్న విషయం నెల కాకపోతే మరొక 2 నెలలో ఇంట్లో తెలిసిపోతుంది. అలా తెలిసిపోయిన మరుక్షణం ఆ విశ్వక్ ప్రాణాలు తీసేస్తారు మామయ్య గారు. అప్పుడు మామయ్య గారు జీవితాంతం జైల్లో కూర్చుంటారు. పలానా రామరాజు గారు ఇలా హత్య చేశారని మీ మామయ్య గారికి చెడ్డ పేరు వస్తుంది. అందుకోసమని నేను ఆలోచించి తిరుపతి బాబాయిని ఒప్పించాను నిన్ను పెళ్లి చేసుకోవడానికి. నేను తర్వాత మామయ్యకి జరిగిన విషయం చెప్తాను అమూల్య, నువ్వు బాబాయిని పెళ్లి చేసుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు అని చెప్పనేసరికి నేను అప్పటికీ చెప్తున్నానమ్మా అమూల్య, కానీ నర్మద వినడం లేదు అని చెప్పాను. కానీ నీ ఇష్టం వదిన, నువ్వు ఏం చేయమంటే అదే చేస్తాను అని చెప్పాను. కానీ ఒక్కసారి ఆలోచించమ్మా అని చెప్పాను. కానీ ఆలోచించడం కాదు, ముందు ఈ విషయం అత్తయ్య గారికి చెప్పాలి అని చెప్పి వెంటనే వేదవతికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి అత్తయ్య ఒక్కసారి మీరు అని చెప్పాను. కానీ ఏమైంది నర్మదా అని చెప్పాను. కానీ మీకు నేను ఒక విషయం చెప్పాలి, అర్జెంటుగా మీరు రండి అని చెప్పనేసరికి ఇంకా నర్మది వాళ్ళిద్దరికీ పెళ్లి చేసిందని అదే బయటికి రివీల్ చేస్తుంది తప్ప ఇంకా ఇదంతా దీని వెనక మళ్ళీ వేదవతికి ఇన్వాల్వ్ ఉందన్న విషయం చెప్పరు. ఇప్పటికే ధీరజ్ ప్రేమల పెళ్లి వాళ్ళిద్దరూ చేశారని టెన్షన్ పడుతున్నారని, ఇంకా వీళ్ళ పెళ్లి వెనక కూడా వేదవతి ఉంటే కంగారు పడుతుందన్న ఉద్దేశంతో పిలుస్తుంది. పిలిచి ఇంకా ఈ విషయం అంతా చెప్తుంది. ఇప్పుడు నేను వీళ్ళిద్దరికీ పెళ్లి చేయబోతున్నాను అత్తయ్య అనగానే, ఏం మాట్లాడుతున్నావా నర్మదా, తిరుపతికి దానికి పెళ్ళేంటి అనగానే మరి ప్రాణాలు తీసుకుంటానంటుంది, అది ఓకేనా? లేదా ఇంటికి తీసుకొచ్చి విశ్వకే తన జీవితాన్ని నాశనం చేశాడని చెప్తాము, అప్పుడు విశ్వకు ప్రాణాలు తీయడానికి మామయ్య వెళ్తారు కదా, అప్పుడు ఓకేనా? జీవితాంతం జైల్లోనే కూర్చోపెట్టిస్తారు ఆ భద్రావతి వాళ్ళు, అది ఓకేనా? దానికన్నా ఇది మంచిదే, మామయ్య గారికి మనమే అర్థమయ్యేటట్టు చెప్దామత్తయ్య, మీరు ఇన్వాల్వ్ కావద్దు. ఎప్పటికే మీరు ధీరజ్ ప్రేమల పెళ్లి విషయంలో కంగారు పడుతున్నారు కాబట్టి మీకు విషయం చెప్పాలి అనుకున్నాను కాబట్టి మిమ్మల్ని ఇక్కడ పిలిచాను. మీరు ఏం మాట్లాడకుండా ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోండి, నేను వీళ్ళిద్దరు పెళ్లి చేసి తీసుకొస్తాను అనగానే నాకెందుకో భయమేస్తుంది అమ్ము నర్మదా అని చెప్పాను. కానీ తప్పదత్తయ్య, ఇంతకు మించి వేరే ఆప్షన్ లేదు, లేదంటే అమూల్య తన ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకడదు, ఏం చేయమంటారు చెప్పండి అని చెప్పనేసరికి సరే నీ ఇష్టం ఏదైతే అదే అవుతుందని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంది కానీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరికీ పెళ్లి బట్టలు మార్చి గుడిలోకి తీసుకెళ్ళి ఇంకా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తుంది. పెళ్లి చేసేసి సరాసరి ఇంటికి కారులో పెళ్లి బట్టలతో దిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా విశ్వక్ అయితే ఈ విశ్వక్ ప్లాన్ ఏం చేసుకుంటాడు? ఈ విషయం రామరాజుకు తెలుస్తుంది. రామరాజు వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు. కాళ్ళు పట్టుకుని వచ్చి మరీ పెళ్లి చేసుకోమని బ్రతిమాలతాడు అని కదా వాడు ప్లాన్ చేసుకున్నాడు. కానీ ఇక్కడ అలా జరగలేదు కదా. అత్త అత్త అంటూ హడావిడిగా లోపలికి వెళ్ళి పిలుచుకొచ్చేసరికి, ఏంట్రా ఇది, మనమేమనుకున్నాం, ఇక్కడేం జరిగింది అనగానే, అదే అత్త నాకు తెలియట్లేదు, బాబాయ్ ఏంటి అమూల్యని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పనేసరికి తొందరపాటు నిర్ణయం తీసుకుని మన ప్లాన్ని చేంజ్ చేసుకున్నామేమోరా, నిజానికి అమూల్యను పెళ్లి చేసుకుని టార్చర్ పెట్టుంటే సరిపోయేది, కానీ మనం అలా చేయకుండా తన జీవితాన్ని నాశనం చేసి ఇలా చేసుంటాం. నర్మద ఉందంటే వీళ్ళిద్దరు పెళ్లి చేసింది నర్మదే అనుకుంటా, రామరాజు గాడు ఎక్కడున్నాడో అనుకుంటూ ఉండేసరికి రామరాజు కాస్త బయటికి వస్తాడు. వచ్చేసరికి ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి ఇంకా అందరూ కూడా చూసి అలా స్టన్ అయిపోతారు. ఏంట్రా ఏం చేసావరా, నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావేంట్రా అనగానే, మావయ్య మావయ్య ప్లీజ్ మావయ్య, ఇక్కడ కాదు మావయ్య, జరిగిన విషయం లోపల చెప్తాను, అది తర్వాత చెప్తాను. అమూల్యను ఎవరో తన జీవితాన్ని నాశనం చేశారంట మావయ్య. అమూల్యకు తెలియకుండానే ఏదో బర్త్డే పార్టీకి వెళ్తే అక్కడ ఏదో జరిగిందంట. అది తెలిసి అమూల్య తన ప్రాణాలు తీసుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఆ విషయం ఇంట్లో బయట తెలిస్తే మీ పరువు పోతుందని నేను బాబాయికి చెప్పి బాబాయిని ఒప్పించి పెళ్లి చేశాను మామయ్య, అంతే తప్ప బాబాయ్ తప్పేమీ లేదు అని చెప్పనేసరికి, ఏంటమ్మా నర్మద ఏం మాట్లాడుతున్నావు, అసలు అమూల్య జీవితాన్ని నాశనం చేసింది ఎవడు అని చెప్పాను. కానీ అదే తెలీదు మామయ్య, ఏదో బర్త్డే పార్టీకి వెళ్తే అక్కడే ఎవరో మత్తు మందు ఏదో కల్పించారంట, ఏం జరిగిందో తెలియలేదు. మరి ఆ విషయం చెప్తే ఎవడో ఏంటో తెలుసుకునే వాళ్ళం కదా అనగానే మామయ్య అలా తెలుసుకుంటే మన ఇంటి పరువు అమ్మాయి పరువు పోతుంది, అది అర్థం చేసుకోకుండా అమూల్య పరువు పోతుంది, అప్పుడు అమూల్య ప్రాణాలు తీసుకుంటుంది మామయ్య, అందుకే నేను అదంతా ఆలోచించే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. మనకు అమూల్య జీవితం నాశనమైన తర్వాత అమూల్యని ఎవరు పెళ్లి చేసుకున్నా ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా అమూల్యను జీవితాంతం బాధ పెడుతూనే ఉంటారు, పైగా తనకిప్పుడు మూడో నెల అని చెప్పనేసరికి ఇంకా రామరాజు తల పట్టుకుని కూర్చుంటాడు. మామయ్య ప్లీజ్ మామయ్య అర్థం చేసుకోండి మామయ్య, అమూల్య తప్పు లేదు, అలా అని తిరుపతి బాబాయ్ కూడా తప్పు చేయలేదు, నేనే మన ఇంటి గౌరవాన్ని కాపాడడం కోసమే ఇదంతా చేశాను, అర్థం చేసుకోండి మామయ్య అని చెప్పనేసరికి ఇంకా ఏం చేస్తాడు, ఏం చేయలేక ఇంకా సారీ బావా, నీకు చెప్పకుండా నిర్ణయం తీసుకున్నాను, అమూల్య తన ప్రాణాలు తీసుకుంటుందని చెప్పి ఇలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది అనగానే తిరుపతి అంటూ తిరుపతిని గుండెలకి హత్తుకుంటాడు. ప్రతి క్షణం నిన్ను ఎప్పటికప్పుడు నేను తిడుతూ కొడుతూ ఉండేవాణ్రా, కానీ ఈరోజు నా ఇంటి పరువును కాపాడావు, నా కూతురు జీవితాన్ని కాపాడావు, నా కూతురు ప్రాణాన్ని కాపాడావు అంటూ తిరుపతిని కాస్త గుండెలకి హత్తుకునేసరికి ఇంకా హారతిచ్చి లోపలికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఏంటక్క ఇది అని చెప్పాను కానీ తర్వాత చెప్తాను ప్రేమ, ఇప్పుడు కాదు అని చెప్పి ఇంకా సైలెంట్గా ఊరుకుంటుంది నర్మద. ఇదంతా మరి మాకొక్క మాట చెప్పుంటే సరిపోయేది కదా అనగాని అక్కడంత సిచ్యువేషన్ లేదు మామయ్య. ఎప్పుడైతే అమూల్య ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిందో తను ప్రాణాన్ని తీసుకోవడానికి సిద్ధపడిపోయింది. నేను తనని హాస్పిటల్లో పెట్టి తిరుపతి బాబాయ్కి ఫోన్ చేశాను. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, ఇది బాబాయ్ సిచ్యువేషను. నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ప్లీజ్ బాబాయ్, నువ్వు ఆ కుటుంబానికి ఎప్పటి నుంచో రుణం తీర్చుకోవాలి, చిన్నప్పటి నుంచి ఆ కుటుంబంతో కలిసి ఉన్నాను అని చెప్పావు కదా, మామయ్య పరువు కాపాడడం ఇంతకు మించిన ఆప్షన్ నాకు కనిపించలేదు, ప్లీజ్ బాబాయ్ అమూల్య మెడలో తాళి కట్టు అని చెప్పనేసరికి సరేనని ఒప్పుకున్నాడు బాబాయ్. అమూల్య కూడా ఒప్పుకుంది మామయ్య అని చెప్పనేసరికి సరేనమ్మా, ఇంకా నేనేం చేయగలను, నేనేమీ చేయలేని దిక్కుతోచని స్థితిలో ఉన్నాను. నా ఇంటి పరువును కాపాడావు, మేనమామకే తనను కూతుర్నిచ్చి పెళ్లి చేశానని చెప్తానులే, ఈ విషయం బయటకు వస్తే మీ పరువు పోతుందనే చెప్పలేదు మామయ్య. ఇప్పుడు మేనమామకే మేనకోడల్నిచ్చి పెళ్లి చేశారు, తిరుపతి చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే ఉన్నాడు కదా, వాడికి ఇచ్చి నా కూతురు పెళ్లి చేశానని మీరు గర్వంగా చెప్పుకోవచ్చు మామయ్య, అప్పుడు మీ పరువు పోదు, మన ఇంటి పరువు కూడా పోదు అని చెప్పి ఇంకా నర్మద కాస్త నచ్చ చెప్పేసరికి ఇంకా రామరాజు కాస్త సైలెంట్గా ఊరుకుంటాడు. ఇంకా వల్లి దగ్గరికి వెళ్ళి వల్లి చెంప పగలగొడుతుంది. చెంప పగలగొట్టేసరికి నర్మద అని చెప్పారు కానీ, చీ నోర్మి, నువ్వు అసలు ఇంటి కోడలివేనా? ఇంటి పెద్ద కోడల్ని పెద్ద కోడల్ని అంటూ చెప్పుకొస్తావు, ఎదిరింటి వాళ్ళతో చేతులు కలిపి అమూల్య జీవితాన్ని నాశనం చేస్తావా? ఆ విశ్వగాడితో చేతులు కలిపి నువ్వు అమూల్య జీవితాన్ని నాశనం చేసావా? ఇదే విషయం మామయ్యకి చెప్పనా? అమూల్య నాకంతా చెప్పింది, నువ్వేం చేసావో వాడికి అమూల్యకి కలిపిన రాయబారాలు ప్రతి ఒక్కటి నాకు చెప్పింది. అక్కడ తన జీవితాన్ని నాశనం చేసింది ఎవరో తెలుసా? విశ్వకు. ఆ విషయం చెప్పాననుకో, ఆ విషయంతో పాటు నీ విషయం కూడా చెప్పాననుకో, నిన్నేమో మెడపట్టి బయటకు గెంటేసి ఆ విశ్వగాడి ప్రాణాలు తీసేస్తారు మామయ్య. అప్పుడు మామయ్య జైలు పాలవుతారన్న ఒకే ఒక్క కారణం చేత ఎవడో ఏదో చేశాడు అంటూ చెప్పుకొచ్చాను. కానీ నిన్ను వదిలిపెట్టను వల్లియక్క, నువ్వు ఇంటి ఆడపడుచు చేతే కన్నీళ్లు పెట్టించావు, ఈ ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేశావు. నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను. ఇంతసేపు నువ్వు నీ కాపురం గురించి ఆలోచించావు కదా, ఈ క్షణం నుంచి చూసుకో, నేను ఏదొక రోజు విశ్వ గురించి చెప్పే పరిస్థితి వస్తుంది. ఆ విశ్వ గురించి చెప్పే పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా నీ గురించి కూడా నేను మామయ్యకి చెప్పేస్తాను. అప్పుడు మామయ్యే నిర్ణయం తీసుకుంటారు. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో, నువ్వు నీకు ఎన్నిసార్లు చెప్పినా మీ అమ్మ మాట విని నీ కాపురాన్ని చెడగొట్టుకోకు అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినిపించుకోలేదు. ఇప్పుడు నిజంగానే నీ కాపురం బుగ్గిపాలవ్వడానికి ఎన్నో రోజులు సమయం లేదు.
అనవసరంగా నిచ్చేపల్లాంటి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు, చేసేసుకున్నావు. దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా బ్రతుకు. ఇక మీదట నీకు ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలాంటి పరిస్థితి వస్తుందో నీ ఊహకు కూడా అందదు. అర్థమవుతుందా? నీ ఇష్టమక్క, నీకు ఏం నచ్చితే అది చేసుకో అని చెప్పి ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది నర్మదైతే. చూద్దాం మరి ఇదంతా విశ్వక్ వల్లే జరిగిందన్న విషయం రామరాజుకి తెలిస్తే మరి రామరాజు విశ్వక్ను నిజంగానే బ్రతకనిస్తాడా? వల్లి పరిస్థితి ఏమవుతుంది? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.